ఉత్తరాంధ్రకు సంబంధించి nara lokesh చేపడుతున్న sankharavam yatra అయితే భారీ లెవెల్లో సక్సెస్ ఉందని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్లయితే నిన్న జరిగిన చోడవరం సభ దీనికి నిదర్శనంగా కూడా కనబడుతుంది. దాదాపుగా తొమ్మిది రోజుల నుంచి నిర్విరామంగా రోజుకి దాదాపుగా మూడు నుంచి నాలుగు నియోజకవర్గాల్లో ఆయన పర్యటిస్తూ కూడా అక్కడ ఉన్న ద్వితీయ శ్రేణీయ ఆ కార్యకర్తలను కూడా ఆ దిశానిర్దేశం చేస్తూ వారిని బలోపరుస్తూ ఇటు పార్టీని కృషి చేస్తూ ముందుకు కూడా తీసుకుని వెళ్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఇటు చోడవరం నియోజకవర్గంకి సంబంధించి నిన్న చేసిన ఆయన యొక్క వ్యాఖ్యలు అయితే మనకి కూడా తెలుస్తున్నాయి. ఏదంటే ఇటు విశాఖ సిటీ ఆఫ్ డెస్టినీగా ఉండే విశాఖని ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో విఫలమైంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు విశాఖని జాబ్ క్యాపిటల్గా మార్చిన పరిస్థితి కూడా కనబడుతుంది. అదేవిధంగా అనేక పరిశ్రమలు కూడా మనం చంద్రబాబు నాయుడు యొక్క హయాంలో వచ్చాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇటు అనేక హుదూద్ టైంలో కూడా ఆయన విశాఖలోనే ఉంటూ విశాఖలోనే దాదాపుగా వారం రోజులు నిర్విరామంగా కష్టపడి విశాఖను తీర్చిదిద్దడంలో ఆయన ఖచ్చితంగా సక్సెస్ అయ్యారని కూడా చెప్పాలని చెప్తున్నారు. అయితే ప్రతి ఒక్క రోజు కూడా ఇటు విశాఖ జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్క నియోజకవర్గంగా నియోజకవర్గంలో ఆయన పర్యటిస్తూ విశాఖ జిల్లాలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇది స్టీల్ ప్లాంట్కి సంబంధించి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం కూడా ఆయన చెప్తున్నారు. అదేవిధంగా మేము గెలిచినట్లయితే ఖచ్చితంగా ఇటు సెంట్రల్ యొక్క మెడలు ఉంచి ఖచ్చితంగా దానికి సానుకూలంగా మేము విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఆ స్వాధీనంలోకి తీసుకుని మేమే రన్ చేస్తామంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే పెందుర్తి సభ కానీ, ఇటు విశాఖ జిల్లాకు సంబంధించి విశాఖ పశ్చిమం కానీ, విశాఖ ఈస్ట్ కానీ, విశాఖ తూర్పు కానీ చూసుకున్నట్లయితే, అదేవిధంగా విశాఖ సౌత్లో కూడా ఇటు జగదాంబ జంక్షన్ సంబంధించి ఆ కొడ్లీలో ఎవరైతే వాసుపల్లి గణేష్ కుమార్ ఉన్నారో ఆ ఎమ్మెల్యే అక్కడి నుండి ఇటు రెండు వేల పంతొమ్మిదిలో తెదేపాలో గెలిచి అక్కడ నుండి వైసీపీ ప్రభుత్వంలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అక్కడి నుంచి కూడా ఇటు తెదేపాకి గట్టి పోటీ ఎదగే చూసుకున్నట్టయితే విశాఖ జిల్లాకు సంబంధించి ఇటు Visakha east, west, north, south నాలుగు జోన్లో కూడా ఇటు టీడీపీని ప్రభావితం చేసి ద్వితీయ శ్రేణి నాయకుల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇటు కార్యకర్తలు కూడా జోష్ నింపుతూ కూడా ఇటు వాళ్ళకి కావాల్సిన సూపర్ సిక్స్ని అందిస్తున్నారు. మరోవైపు అటువైపు చంద్రబాబు నాయుడు కూడా రా కదలిరా అంటూ కూడా ఆయన భారీ బహిరంగ సభలు పెడుతున్న నేపథ్యంలో ఇటు విశాఖ ఉత్తరాంధ్ర అయితే పూర్తి స్థాయిలో కూడా రాజకీయ వేడైతే సెగ కనబడుతుంది. మనకు చూసుకున్నట్లయితే ఇటు మరోవైపు nara lokesh కూడా ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ ఇటు రాష్ట్రం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో దానిపైన ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో దాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నారు. ఏదంటే మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఇటు రాష్ట్రంపై చేస్తున్న ఆరోపణలు ఏదైతే టీడీపీ ప్రభుత్వం కూడా ఏటీ రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఏటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది వరకు మేము అనేక హామీలు నొక్కాము, దాదాపుగా నూట ఇరవై ఐదు బటన్లు నొక్కామంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను కూడా తీవ్ర స్థాయిలో వాటిని ఖండిస్తూ అసలు బటన్ నొక్కుతున్న బటన్ రెడ్డి అంటున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే nara lokesh మాత్రం తీవ్ర స్థాయిలో ఇటు ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారు. ప్రభుత్వ వైఫల్యాన్ని కూడా గుర్తిస్తూ దాన్ని ప్రజల్లోకి బలోపేతంగా కూడా తీసుకుని వెళ్తున్న కూడా కనబడుతుంది. అయితే ఈ nara lokesh యొక్క sankharavam అయితే భారీ లెవెల్ సక్సెస్ అయిందని చెప్పాలి. దీన్ని బట్టి మరింత ముందుగా కూడా ఉత్తరాంధ్రలో మరింత ఊపు కూడా తెలుగుదేశం పార్టీ యొక్క నేతల్లోనూ ద్వితీయ శ్రేణి కార్యకర్తల్లో కూడా మనకి ఊపు అందుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Amaravati Galam, విశాఖపట్నం.